ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ పరిధిలో అత్యంత ఘోరమైన విషాద ఘటన. శాంతి భద్రతల రక్షణకే కేంద్రంగా ఉండే పోలీస్ స్టేషన్లోనే దుర్ఘటన జరగటం కలకలం రేపుతోంది. ఉగ్రవాదుల నుంచి స్వాధీనం చేసుకున్న భారీ పేలుడు పదార్థాలు పోలీస్ స్టేషన్లోనే ఒక్కసారిగా పేలిపోయాయి. ఈ అనూహ్య ఘటనలో ఏడుగురు కీలక అధికారులు, సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. 27 మంది తీవ్రంగా గాయపడటం జరిగింది. శ్రీనగర్లోని నౌగాం పోలీస్ స్టేషన్లో రాత్రి 11:22 సమయంలో ఈ ఘటన జరిగింది. పేలుడు ధాటికి దాదాపు 300 మీటర్ల దూరంలో శరీర భాగాలు పడ్డాయని స్థానికులు చెప్తా ఉన్నారు. భారీ పేలుడుతో ఒక్కసారిగా మంటలు కూడా చెలరేగాయి. దట్టమైన పొగ వ్యాపించింది. శిథిలాల కింద చాలా మంది చిక్కుకున్నారు. రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు చేపట్టారు. పోలీస్ స్టేషన్లో పార్కింగ్లో ఉన్న పలు వాహనాలు కూడా మంటలు అంటుకున్నటువంటి పరిస్థితి ఉంది. అర్ధరాత్రి సమయంలో సరిగ్గా ఒక్కసారిగా బ్లాస్ట్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మొత్తం అక్కడ ఉన్న భూమి కూడా కంపించిన పరిస్థితి. స్థానిక ప్రజానీకం తీవ్రంగా భయకంపితులకు గురయ్యారు. పోలీస్ స్టేషన్లో ఇది జరగటంతో ఆ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులు, కొంతమంది సిబ్బంది కూడా ఆన్ the spot చల్లా చెదరైపోయి మొత్తం వాళ్ళ శరీర భాగాలు కూడా తునాతునకలై చనిపోయినటువంటి పరిస్థితి అంటే ఎంత ఘోరమైనటువంటి విషాదమో అర్థమవుతుంది. హర్యానా, జమ్మూ కాశ్మీర్ పోలీసులు ఇటీవల సంయుక్తంగా ఒక ఆపరేషన్ చేశారు. అందులో భాగంగా ఫరీదాబాద్లోని ఓ ఇంట్లో సోదాలు నిర్వహించినప్పుడు అక్కడ 360 కిలోల పేలుడు పదార్థాలతో పాటు పలు ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకుని నౌగం పోలీస్ స్టేషన్లకి తీసుకొచ్చారు. ఆ పేలుడు పదార్థాలు తనిఖీ చేసేందుకు రాత్రి సమయంలో ఫోరెన్సిక్ టీంను రంగంలోకి దించారు. ఈ టీం సాయంతో ఆ పదార్థాలు పరిశీలిస్తుండగా ఊహించని విధంగా ఒక్కసారిగా బ్లాస్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. పోలీస్ స్టేషన్ ప్రాంగణం మొత్తం కూడా ఒక్కసారిగా దద్దరిల్లిపోయింది. పూర్తిగా పోలీస్ స్టేషన్ మొత్తం తునాతునకలైపోయింది. ఆ శిథిలాల కింద చిక్కుకొని ఇరుక్కుని మరికొంతమంది సిబ్బంది కూడా ప్రాణాలు వదిలిన పరిస్థితి ఉంది. ప్రమాదంలో అక్కడే పోలీసులు ఉన్నారు, ఫోరెన్సిక్ అధికారులు ఉన్నారు, ఒక తహసీల్దార్ ఉన్నారు, ఇద్దరు రెవెన్యూ అధికారులు ఉన్నారు. స్పాట్లోనే 9 మంది చనిపోయారు. మొత్తం 27 మందికి తీవ్ర గాయాలైనటువంటి పరిస్థితి ఉంది. ఈ సంఘటనతో వెంటనే అధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకున్నారు. గాయపడ్డ వాళ్ళని హుటాహుటిన ఆర్మీ ఆసుపత్రికి తరలించారు. Shere Kashmir Institute of Medical Sciences ఆసుపత్రికి తరలించి అక్కడ చికిత్స అందిస్తూ ఉన్నారు. ఆసుపత్రి వర్గాల సమాచారం ప్రకారం గాయపడ్డ వారిలో 5గురు పరిస్థితి ఇంకా విషమంగానే ఉన్నట్లుగా సమాచారం వస్తుంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది. చాలా ఘోరమైనటువంటి ఘటన. ఒక్కసారిగా ఈ పేలుడు జరగడంతో మొత్తం కూడా అగ్నికీలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. వెంటనే అక్కడ స్థానిక ప్రజలకు అంబులెన్సులకు ఫోన్ చేశారు, ఇతర అధికారులకు ఫోన్ చేశారు. హుటాహుటిన అక్కడికి చేరుకునేసరికి మంటలు ఆర్పడానికి చాలా సమయం పట్టినటువంటి పరిస్థితి ఉంది.
ఒకసారి మీకు అక్కడ దృశ్యాల్లో కూడా చూడొచ్చు. సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి దృశ్యం. ఒక్కసారిగా పేలుడు జరిగిన తర్వాత మంటలు ఏ విధంగా ఎగసి పడతా ఉన్నాయో చూడొచ్చు. దాంతోపాటు అక్కడ ఏ విధంగా రెస్క్యూ కార్యక్రమం జరుగుతుందో కూడా చూస్తున్నాం. మొత్తం చెల్లా చెదరైపోయినాయి, మొత్తం శిథిలాలు ఏ పీస్కి ఆ పీసు ఊడి పడిపోయినటువంటి పరిస్థితి ఉంది. స్పాట్లోనే 9 మంది చనిపోయారంటే ఎంత ఘోరంగా ఈ ఘటన జరిగిందనేది కూడా అర్థమవుతుంది. అక్కడ ఆసుపత్రిలో దృశ్యాలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. హుటాహుటిన ఆసుపత్రికి బాధితుల్ని తీసుకొచ్చారు. అందులో పోలీసులు ఉన్నారు, ఫోరెన్సిక్ సిబ్బంది ఉన్నారు. ఎందుకంటే ఉగ్రవాదుల నుంచి తీసుకొచ్చినటువంటి ఏవైతే వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకున్నటువంటి ఈ పేలుడు పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా నౌగాం పోలీస్ స్టేషన్లోనే ఉంచారు. ఎందుకంటే నౌగాం పోలీసులే ముందుగా ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారం, వాళ్ళు ఏ గదిలో పేలుడు పదార్థాలు పెట్టుకున్నారు, ఎందుకంటే దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున దాడులు చేయడానికి ఉగ్రవాదులు ప్లాన్ చేసుకుని పేలుడు పదార్థాలు భద్రపరిచి పెట్టారు. వీళ్ళ కుట్రను భగ్నం చేసింది నౌగాం పోలీసులే. ఆ పోలీసులు ఇక్కడ ఈ రూమ్లో 360 కిలోల పేలుడు పదార్థాలు ఉన్నాయని తెలుసుకుని వెంటనే వాటిని సీజ్ చేసి ఆ పేలుడు పదార్థాలను కూడా పోలీస్ స్టేషన్కి తరలించారు. అయితే ఫోరెన్సిక్ నిపుణుల సాయంతో రెవెన్యూ అధికారుల సమక్షంలో వాటిని ఆ శాంపిల్స్ తీసుకుంటా ఉన్నారు. వీళ్ళు ఈ పేలుడు పదార్థాలు ఎలా తయారు చేశారు, ఈ పేలుడు పదార్థాల్లో ఎలాంటి రసాయన పదార్థాలు వాడారు, ఇవన్నీ కూడా వాళ్ళు తెలుసుకునే దాంట్లో భాగంగా శాంపిల్ సేకరిస్తుండగా పోలీస్ స్టేషన్లో ఒక్కసారిగా పెద్ద ఎత్తున బ్లాస్ట్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఆ సమయంలో స్టేషన్లో ఉన్నటువంటి పోలీసులు, ఈ శాంపిల్స్ తీసుకున్న ఫోరెన్సిక్లు, తర్వాత రెవెన్యూ ఆఫీసర్లు అందరూ కూడా దాదాపు 9 మంది మొత్తం వాళ్ళ శరీర భాగాలు పీసు పీసులాగా అయిపోయి 300 మీటర్ల దూరంలో పడ్డాయంటే ఆ ఫోర్సు, ఆ అమోనియం నైట్రేట్ పేలుడు ఎంత విధ్వంసం చేసిందో కూడా అర్థమవుతుంది. ఘటన జరిగిన వెంటనే ఉన్నతాధికారులు నౌగాం పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఆ ప్రాంతం మొత్తాన్ని కూడా తమ ఆధీనంలో తీసుకున్నారు. పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చేందుకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. అసలు పేలుడు పదార్థాలు ఎలా పేలాయి, దీని వెనకాల ఇంకా ఏమైనా కుట్రుందా అన్న కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఈ ఘటన మీద కేంద్ర హోంశాఖ ఉన్నతాధికారుల నుంచి నివేదిక కోరినట్టు సమాచారం. దేశ భద్రతకు సంబంధించిన విషయంలో మరింత సమాచారం అందాల్సినటువంటి అవసరం ఉంది.